25 ఏళ్ల వయసున్న 10 మంది అబ్బాయిలు నా జీవితాన్ని పాడు చేస్తే, 60 ఏళ్ల వయసున్న తాతగారు నా జీవితాన్ని పాడు చేసి నా జీవితానికి ఓ దారి చూపించారు. ఫాలోవర్స్, నమ్మలేని నిజాలు ఇంకా 4 ఉన్నాయి, వెయిట్ చేయండి. ఈ అమ్మాయికి కన్నవాళ్ళు లేరు, అమ్మమ్మ ఒక్కటే అనమాట. ఈ అమ్మమ్మ కూడా చిత్తుకాగితాలు ఏరుకొని ఆ అమ్మాయిని బ్రతికిస్తుంది. ఈ అమ్మాయిని కూడా ఒక హోటల్లో అంట్లు కడగటానికి పెట్టింది. ఆ హోటల్లో ఒక అబ్బాయి, ఆ అమ్మాయికి మహా ఉంటే 15 ఏళ్ళు ఉంటాయి. ఆ అబ్బాయి ఈ అమ్మాయిని ప్రేమించానంటూ తీసుకొచ్చి ఒక గదిలో పెట్టి ఆ అబ్బాయి యూజ్ చేసుకున్న నాళ్ళు యూజ్ చేసుకుని వాళ్ళ ఫ్రెండ్కి అప్పచెప్పి వెళ్ళిపోయాడు. ఆ ఫ్రెండ్ కూడా ఆ అబ్బాయి యూజ్ చేసుకున్న వాళ్ళు యూజ్ చేసుకుని వేరే వాడికి అప్పచెప్పి వెళ్ళిపోయాడు. 15 ఏళ్ళప్పుడు బయటకు వచ్చిన అమ్మాయి 20 ఏళ్ళు వచ్చేసరికి ఆ అబ్బాయి అంటే ఆ అమ్మాయి జీవితంలో ఒక 10 మంది అబ్బాయిలు మారారు. ఈ అమ్మాయి ఇక అక్కడ ఉండలేక అక్కడోళ్ళు తిట్టి ఈ అమ్మాయిని బయటికి పంపించేస్తే, ఈ అమ్మాయి రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, గుళ్ళ ముందు అట్లా అడుక్కొని ఈ అమ్మాయి బ్రతుకు ముందు పబ్బం గడుపుకుంటుంది. అక్కడ ఆ సమయంలో నీ తాతగారు పరిచయం అయ్యారు. ఆయన కూడా మగబుద్ధి చూపించాడు. దాని ఫలితం కూడా అమ్మాయి నెల తప్పింది. నేను అన్నాను, అంటే ఆయన ఏంటంటే ఆయన దగ్గరే పెట్టుకొని ఒక గుడి ముందు ఒక స్థానం ఆ అమ్మాయికి ఆ ప్లేస్ అనేది అప్పచెప్పాడు. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ ప్లేస్లో అడుక్కుంటూ జీవనం సాగిస్తుంది. నేను ఆ తాతగారిని అడిగా, ఆ అమ్మాయికి ఒక మంచి లైఫ్ ఇచ్చారు, మరి ఎందుకంటే ఆ అమ్మాయి జీవితం పాడు చేశారు అంటే, అమ్మ మగాడిని కదమ్మా, ఏదో తెలియక మగబుద్ధి చూపించాను, అట్లా అయిపోయింది, ఈ అమ్మాయిని పరిస్థితి అర్థం చేసుకున్నాను, మరి అమ్మాయి నెల తప్పినప్పుడన్నా చూడాలి కదా అంటే, వద్దని చెప్పానమ్మా, నాకు ఇంకెవరు వద్దు, బిడ్డను పెట్టుకొని నేను బతుకుతాను అని నేను ఎంత చెప్పినా వినిపించుకోలేదు అని చెప్పాడు. సరే, ఈ అమ్మాయికి ఇప్పుడు మీ అంటే ఆయనకి ఏంటంటే వాళ్ళ ఆవిడ చనిపోగానే కన్నబిడ్డలు బయటికి నెట్టేశారు. అంటే ఆయనకి ఇల్లు ఉంది, ఒక ఎకరం పొలం కూడా ఉంది. ఈయన ఏంటంటే అడుక్కునే వాళ్ళ వడ్డీలకి ఇస్తూ ఉంటాడనమాట. ఆ అమ్మాయికి ఒక మంచి ప్లేస్ చూపించాడు. నేనన్నా ఇల్లు ఉంది కదండి, ఇప్పుడు ఎటు ఆ అమ్మాయి ఇంట్లో ఉంటుంది, చక్కగా వేరే ఏదైనా చూడొచ్చు కదా, వయసు పిల్ల ఇట్లా అడుక్కుంటూ ఉంటే 10 మంది కళ్ళు పడతాయి కదా. లేదు లేదమ్మా, అక్కడ వాళ్ళు అందరూ మనోళ్ళే, ఆ 10 మంది, అలాగే ఈ 4 షాపులోళ్ళు కూడా అమ్మాయి కాపలా పెట్టాను, ఎవరు ఏమంటానికి లేదు, నేను ఆల్రెడీ చెప్పాను ఇంట్లోనే ఉండమని చెప్పాను. ఆ అమ్మాయి ఈజీ మనీ కోసం నువ్వు ఉన్ననాళ్ళు ఉంటాను, ఆ తర్వాత నేను ఇంట్లోనే ఉండి ఏదైనా పని చేసుకుంటాలే అని చెప్పి అంటుందమ్మా. నాకు ఆ అమ్మాయికి చెప్పా నేను, అమ్మా నీది చిన్న వయసు, మహా అంటే చక్కగా కుందన బొమ్మలా ఉంటుంది, 20 ఏళ్ళు ఉంటాయి, నేను వేరే ఏదైనా మంచి లైఫ్ అనేది చెప్తానంటే, నాకు వద్దక్క, అమ్మో కాపురం అనేది వద్దక్క. అసలు ఆ అమ్మాయి జీవితంలో ఆ ఎక్స్ అనేది కూడా భయపడుతుంది ఆ అమ్మాయి, ఆ తీరులో ఉందన్నమాట.
ఆ అబ్బాయిని పెళ్లి చేసుకొని మళ్ళీ అదంతా నాకు వద్దక్క, ఇప్పుడు అమ్మవారిని నమ్ముకున్నాను, అమ్మవారు ఈ బిడ్డను పెట్టుకొని బ్రతుకుతాను, నాకు ఆ తాతగారు దారి చూపించాడు, ఫస్ట్లో ఆయన బుద్ధి కూడా చూపించాడు, తర్వాత ఇప్పుడు కన్న బిడ్డలా చూసుకుంటున్నాడు, నాకు ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదక్క, హ్యాపీగా ఉంటున్నాను. ఇల్లు కూడా తన పేరు మీదే పెట్టాడంట. ఇక ఆ పొలం కూడా అమ్మేసి తన బిడ్డకు తనకు బ్యాంకులో అమౌంట్ అనేది వేస్తానని చెప్పి చెప్పాడు. ఇప్పటికీ నాకు కొంత అమౌంట్ అనేది కూడా వేశాడు. ప్రజెంట్ ఇట్లా నాకు లైఫ్ ఇలా బాగుందక్క, ఇలాగే బ్రతుకుతాను అని అంటుంది. నేను చాలా మటుకు ట్రై చేశాను ఆ అమ్మాయి అక్కడి నుంచి తీసుకొచ్చి మంచి లైఫ్, ఆల్రెడీ ఆ తాతగారు మంచి లైఫ్ ఇచ్చేశారు. కాకపోతే అక్కడ 10 మందిలో అడుక్కోవటం అనేది నాకు నచ్చలేదు. ఇక పక్కన నా వంతుగా హెల్ప్ చేయాలనుకున్నా నేను. పక్కన వాళ్ళకి ఏమంటే ఆ అమ్మాయికి ఏ ప్రాబ్లం వచ్చినా నాకు కాల్ చేయండి అని చెప్పేసి వాళ్ళిద్దరికీ నెంబర్ ఇచ్చాను. ఆ అమ్మాయికి కూడా నెంబర్ ఇచ్చాను, ఆ తాతగారికి కూడా నెంబర్ ఇచ్చి మీకు పరిస్థితి బాగోలేనప్పుడు ఆ అమ్మాయిని నాకు అప్పచెప్పండి అని చెప్పి నెంబర్ ఇచ్చేసి వచ్చాను. ఆ అమ్మాయి అయితే ప్రజెంట్ నేను అమ్మవారు నాకు ఈ బిడ్డ చాలు, ఇంకా నాకేది వద్దు అంటే అక్కడ ఆ తాతగారు వడ్డీలకు ఇచ్చారుగా, ఆ వడ్డీలు వసూలు చేసుకుంటా ఆ అమ్మాయి రూపాయి అనేది జాగ్రత్త చేసుకుంటా కూర్చుందనమాట. అంటే ఈజీ మనీ కోసం ఆశపడుతున్నాను అంటే రెండు ఉన్నాయి. ఆ అమ్మాయి అంటే జీవితంలో ఎదుర్కొన్న సమస్యలు ఇటు రెండు ఉన్నాయన్నమాట. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు బాగుంది కాబట్టి ఓకే అమ్మా, నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నాకు కాల్ చేయని చెప్పి నెంబర్ ఇచ్చేసి వచ్చా. అలా వదిలేసి రావటం బాధ అనిపించింది, కానీ చేసేది ఏం లేదు మనం. అందరికీ ఒక మాట చెప్తున్నాను, చిన్న పిల్లలు కానీ లేదు వయసుకు వచ్చిన పిల్లలు కానీ వయసులో ఉన్న పెద్ద వాళ్ళు కానీ, ఎందుకంటే మగాడి కంటికి నచ్చేది ఒక ఆడది మీకు ఎదురు పడ్డప్పుడు నాకు దయచేసి మీరు వీలుంటే శరణాలయంలో జాయిన్ చేయండి వాళ్ళని, లేదంటే నాకు ఇన్స్టాగ్రామ్లో ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి, నాకు తగ్గట్టుగా వాళ్ళకి ఏదో ఒక హెల్ప్ అనేది నేను చేయగలుగుతాను. ఎందుకంటే ఇట్లాంటివి చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. మనకి వీలున్నంత వరకు హెల్ప్ చేయాలని నా ఆలోచన. దయచేసి మీ దరిదాపుల్లో చిన్న పిల్లలు, ఆడపిల్లలు, అంటే మన కంట్లో మగాడి కంట్లో పడ్డదగ్గట్టుగా ఒక ఆడది ఉంది అంటే ఆమెకి ఏదో ఒక హెల్ప్ చేయండి. దయచేసి ఆ హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ అమ్మాయికి మనం ఏం చేసేది లేదు, ఆల్రెడీ చేసేసాడు కాబట్టి మీరు నాకు అలాంటి హెల్ప్ చేయండి. మీరు వీలున్నంటే మీరు చేయండి, లేదా నా చేత చేయించండి.